అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు కాస్త తగ్గినాయి. మరి ఈరోజు ఎంత తగ్గినాయి, ఇవాళ ధరలు అనేది ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం వెండి భారీగా దిగివచ్చాయి. మరి ఈరోజు ఎంత ఉన్నాయో తెలుసుకుందాం. పసిడి ప్రియులకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఈరోజు ముందుగా కేజీ వెండి ధర ఏకంగా ఐదు వేల రూపాయలు తగ్గి మూడు లక్షల నలభై వేల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. గ్రామ్ వెండి ధర మూడు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి వెండి ఈరోజు ఐదు వేల రూపాయలు అయితే తగ్గింది. అదేవిధంగా బంగారం ధర విషయానికి వస్తే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఏకంగా రెండు వేల రెండు వందల తొంభై రూపాయలు తగ్గి ఒక లక్ష యాభై నాలుగు వేల మూడు వందల పది రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎనిమిది గ్రాముల ధర పద్దెనిమిది వందల ముప్పై రెండు రూపాయలు తగ్గి ఒక లక్ష ఇరవై మూడు వేల నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా గ్రామ్ ధర రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు తగ్గి పదిహేను వేల నాలుగు వందల ముప్పై ఒక్క రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వేల ఒక వంద తగ్గి ఒక లక్ష నలభై ఒక వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల ధర ఒక లక్ష పదమూడు వేల నూట అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు గ్రామ్ ధర పద్నాలుగు వేల నూట నలభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పదిహేడు వందల ఇరవై రూపాయలు తగ్గి ఒక లక్ష పదిహేను వేల ఏడు వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఎనిమిది గ్రాముల ధర తొంభై రెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ ధర పదకొండు వేల ఐదు వందల డెబ్బై మూడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. సో ఈరోజు బంగారం ధరలు భారీగా దిగి వచ్చాయి. కొనాలనుకునే వారికైతే గుడ్ న్యూస్ అనే చెప్పాలి. రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you.